మొత్తం ముందు ముగ్గురు బాబులు వచ్చారు. ఒక బాబు ఎవరు? లోకేష్ బాబు ఆకేసినాడు. ఇంకో పెద్ద బేసి ఎత్తుకుని వచ్చినాడు పవన్ బాబు. ఆయన వంగి ఆ ఉప్పు తీసి పెట్టినాడు ఆకులు. వెనకాల చంద్రబాబు వచ్చినాడు. ఆయన ఏం చేసినాడు? అంత కరిసి పెట్టినాడు. ఇంకా వస్తారు ఇంకా వస్తారని చూస్తున్నారు మనోడు. ఏం వస్తుందని? అన్నము, సాంబారు, పప్పు, ఆ స్వీటు, హాట్ అని. మూడు తినేసుకోండి చాలు. ఇంకా లేదు మీద మనం కాసుకునే ఉన్నాం. ఇప్పుడు చెప్పిన తీపి కబుర్లన్నీ ఎక్కడయా? ఆకేసి ఉప్పేసి కొద్ది కర్రీ వేసి తినేసుకోండి అన్నట్టుగా ఉన్నాయి తప్ప వీళ్ళు మనల్ని మోసం చేయాలని చూస్తున్నారు. అంగన్వాడీ వాళ్ళని మోసం చేస్తే మీ కథ తెలుసు అనే విషయం మనం చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు అగ్గి రాజేస్తున్నారు, మీరు అగ్గి రాజేస్తున్నారు. మీరు ఈ అగ్గిలో చాలా అదే చెప్పాలంటే మన భోగి పండుగ పాత వస్తువులేస్తామే, అట్లాంటి పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు. అలా పరిస్థితి చేసుకోకుండా ఈరోజు అంగన్వాడీ సమస్యలు పరిష్కరిస్తారు. ఇప్పుడు మనం 43 రోజుల సమ్మె, 44 రోజుల సమ్మె అన్నారు. నేనేమంటానంటే, ఇంతకుముందే మన బేబీ రాణంతో మాట్లాడాను, మన లలితమ్మతో మాట్లాడాను, జ్యోతమ్మతో మాట్లాడాను, మన సుబ్బరామతో మాట్లాడాను. నేను కోరేది ఏంటంటే, ఇప్పుడు మళ్ళీ అక్కడక్కడ ఆధార్ సీడింగ్ చెప్తున్నారు. ఇప్పుడు మీకు ఆధార్ సీడింగ్ చేయమన్నారు, ఎఫ్ఆర్ఎస్ యాప్ మళ్ళీ చేయమంటున్నారు, పోషన్ ట్రాకర్ ఇవ్వమంటున్నారు. నేను అంటాను, మీ మూడు సంఘాలు కూర్చొని ఎఫ్ఆర్ఎస్ యాప్ రేపటి నుంచి చేయొద్దు అంటే మనం రాష్ట్రం చేస్తామా? చేస్తామని అడుగుతున్నాను. చెయ్యం. కాబట్టి మీరు నిర్ణయం చేయండి. మీ నిర్ణయాల కోసం ఇక్కడ అమలు చేస్తున్నారు. వాళ్ళకి అర్థమైపోవాలా? డైరెక్టర్లు వాళ్ళు వీళ్ళు మాట్లాడితే లెక్క ఫోన్లు పెట్టేస్తున్నారు, మెసేజ్ మెసేజ్. ఇంకో డౌట్ ఏంటంటే, పొద్దున ఒక ఆయన ఫోన్ చేయండి, ఏం ఈ మధ్య ఎక్కడ మీ వార్తలు అంతగా టీవీలో పేపర్లో రావటం లేదు అనేసి. అప్పుడు 42 రోజులు సమ్మె అప్పుడు అబ్బా ఛానల్సే ఛానల్స్, సుబ్బరామ లేస్తే ఫోటో, లలితమ్మ కూర్చుంటే ఫోటో, అంగన్వాడి దొరికితే ఫోటో, అన్ని ఫోటోలే. ఇప్పుడు ఎందుకు మీడియా రావట్లేదు అని ఒక ఆయన అన్నాడు. మాకు అవసరం లేదయా, మా అంగన్వాడీ చేతిలో ఉండే స్మార్ట్ ఫోనే ఒక ఆయుధం. మా అంగన్వాడీ చేతిలో ఉండే ఆయుధం అది కత్తిలాగా ఉపయోగపడుతుంది, శివుడి చేతిలో త్రిశూలంలాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారేమో. సోషల్ మీడియా ద్వారా మిగతా మీడియాకి అందరికీ అర్థమయ్యేటట్టుగా, ఛానల్స్ అందరికీ అర్థమయ్యేటట్టుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్ల మంది ప్రజానీకానికి సేవ చేస్తున్నటువంటి అంగన్వాడీ తల్లులు కాళ్ళు కడిగి నెత్తిన పోసుకుంటే తప్ప వాళ్ళు చేసిన పాపాలు ముందుకు పోవాలనే విషయం అర్థమయ్యే రోజు ఇంకా మరింత ముందుకు తొందరలో వస్తామని చెప్పని పద్ధతిలో మనంతా నిరూపించాల్సిన అవసరం ఉంది. ఆఖరిగా నేను చెప్పేదంటే, మూడు సంఘాల నాయకత్వం కూర్చొని మీరు దశల వారీగా ఆందోళన పిలిపివ్వండి. దశల వారీగా కొన్ని పనులు మా మీద ఒత్తిడి చేస్తున్నారు, ఆ పనులు చెయ్యము, ఆ పనులు చేయమని చెప్పి 1 by 1 1 by 1 ఆపుతా వస్తే అప్పుడు వాళ్ళకి వెన్నులో వణుకు పుడుతుంది. అప్పుడు వాళ్ళు మన దృష్టికి తీసుకొస్తారు. కాబట్టి సోదరి మండారా, మనం చేస్తున్నటువంటి ఈ పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా, గతంలో దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మీకు మద్దతు వచ్చింది. ఆ విధంగా ఈ రోజు మనం ఇది ప్రారంభించాం. ఈ ఇంతకుముందు సుబ్బరామ గారు మాట చెప్పారు, అమృత తుల్యమైన మాట. ఇప్పటి వరకు అంగన్వాడీలు ఓడిపోలేదని, మనం ఓడిపోయే ప్రసక్తే లేదు. సుబ్బరామ గారు చెప్పినట్టు విజయం సాధించాలంటే మనం అందరం దశల వారీ పోరాటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఒక్క మాట మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకేమొచ్చింది రా అంటే మా అత్త అంటే నాకు మా మామ మా అత్త గైడెన్స్ ఇస్తాను అప్పుడు. నిన్న కాక మన అన్ని పేపర్లో వచ్చిందిరా అంగన్వాడీ తీపి కబురని, అదేదో బీటీటీ ఏదో ఉంది, బీటీటీ అంటే ఏమవుతుందా గ్రాట్యుటీ అన్న అదేదో వచ్చిందంటే కదా మళ్ళా ఇంకో. ఎందుకు ఈ మాట అంటే చాలా మందికి ఈరోజు మీడియాలో తప్పుడు సందేశం పోయింది. అంగన్వాడీ సమస్యలన్నీ దశలవారీగా పరిష్కరించేస్తుంటే మీరు ఇంకా ఆందోళన చేయాల్సిన అవసరం ఏముంది అనేసి. ఆ దీంట్లోనే మనోళ్ళు చాలా మంది నాయకులతో మాట, ఈసారి ఉండదా, ఈసారి మహాధర్నా ఉండదు, రేపు 8వ తేదీ ముందు 7వ తేదీ ముఖ్యమంత్రి పిలిచాడు అయిపోతాయి, 7వ తేదీ కాకపోతే 8వ తేదీ అయిపోతుంది మహిళా దినోత్సవం అనే దీంట్లో ఉన్నారు. అయినా ఇప్పుడు మనకు అర్థమైంది కాబట్టి భవిష్యత్తులో మనంతా సీరియస్ గా మనం ఈ ఆందోళన కొనసాగించడానికి, ముందుకు తీసుకోవడానికి కింద నుంచి క్షేత్రస్థాయి నుంచి మనం చేస్తున్న పనులు ఎవరూ చేయటం లేదు. కాబట్టి ఆ విధంగా మీరందరూ కూడా సిద్ధపడితే క్షేత్రస్థాయిలో మనం ఎక్కడికక్కడ బ్రేక్ వేయడానికి కానీ అందరం కూర్చొని సాధ్యమైన విషయాలన్నింటి మీద చర్చించుకొని చేయగలిగితే ఖచ్చితంగా ప్రభుత్వం వెన్నులో వణుకుడుతుంది. మన సమస్యల పరిష్కారం కావడం పెద్ద సమస్య కాదు. విజయంతోనే మనం మళ్ళా రావాలి. మన విజయం, మనం పోరాటం విజయం కావాలని ఈ రాష్ట్రంలో అనేక మంది ఎదురు చూస్తున్నారు. అంగన్వాడీతో తర్వాత ఆశాలు కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కానీ, మెడికల్ కానీ, అన్ని రకాల ఆఖరి ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు అందరూ మాకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావాలనుకున్న వాళ్ళు అందరూ కూడా అట్లాగే అన్ని రకాల జీతభత్యాల కోసం పోరాడు అందరూ కూడా ఇంతకుముందు ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు చెప్పినట్టు మనం అందరికీ స్ఫూర్తి, మనం అందరికీ ఆదర్శం. మన పోరాటం తీసుకుని అందరూ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించబోయే విధంగా మనం ఉండాలి. న్యాయమైంది, ధర్మమైంది, చట్టబద్ధమైన మన పోరాటాన్ని భవిష్యత్తులో కొనసాగించాలని చెప్పని అందుకోసం మనం అంతా ఐక్యంగా భవిష్యత్తులో ఇప్పుడు ఈ మూడు ఎర్ర జెండాలు ఏకమైనట్టు రాష్ట్రంలో అన్ని సంఘాలు ఏకం చేసి భవిష్యత్తులో పోరాటం చేయాలని అందుకు మేము ఐఎఫ్గా సదా సంసిద్ధంగా మీకు.